Very good.
బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం వా ఏతమండలం ధ్రువేణావిష తస్మై దేవాయ బృహన్నయంత్య బ్రహ్మణస్పతిః.
पेट्रोलियम से मैं आप सबका स्वागत करता हूं। हमारा नया रिटेल आउटलेट आया है, श्री साई मनोरमा एजेंसीज एंड HPCL हमारा सब कस्टमर्स के लिए पूरा क्वालिटी क्वांटिटी का इंश्योरेंस देता है। सर्विस हमारा A1 है। यहाँ पे हमारे सब नए बॉयज़ को हमने ट्रेन किया है अच्छे से, इसलिए आपका जितना भी कस्टमर्स है इस एरिया का, वो जब इस बंक पे आएंगे, उनको ग्रीटिंग्स, जीरो, फाइनल रीडिंग सब दिखाया जाएगा। क्वालिटी क्वांटिटी चेक्स के लिए हम इनवाइट करते हैं हमारे सब कस्टमर्स को। आप आइए, Q and Q check करें HPCL का एंड फिर आप अपना गाड़ी में पेट्रोल एंड डीजल इस आउटलेट से लें। और मैं thanks करूंगा इस एरिया के पब्लिक को और उनको कॉन्ग्रेचुलेट भी करूंगा for this new retail outlet. और यहाँ पे अभी सब सर्विसेज धीरे धीरे हम लेकर आ रहे हैं। Free air pollution checks and everything we are planning to add here. तो उसके आने के बाद यहाँ का पब्लिक को full services at one stop इस आउटलेट के द्वारा दिया जाए। Thank you.
Manorama agency, Manorama agencies ఈ డీలరు సునామీ గారు, వారు డీలర్గా అపాయింట్ అయినారు. ఇది company owned outlet, company ఓన్డ్గా దీన్ని డెవలప్ చేసినాము. ఫెసిలిటీస్ అన్నీ ఉంటాయి. ఈ ప్రాంతంలో మేము చూస్తున్నాం, చాలామంది కస్టమర్స్ చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు కొత్త బంక్ కోసం. ఆటోలు ఎక్కువ ఉన్నాయి, ఆటో ఓనర్స్ ఎక్కువ ఉన్నారు. అందరికీ మేము హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ తరఫున స్వాగతం చెప్తున్నాం. అందరూ కూడా ఇక్కడికి వచ్చి మీరు క్వాలిటీ కావాలన్నా అడిగి చెక్ చేసి సాటిస్ఫై అయ్యి అప్పుడు కొనవచ్చు. క్వాంటిటీ, మీ మైలేజ్ కరెక్ట్గా వస్తుందా లేదా అని చెక్ చేసుకోవచ్చు. HPCL quality క్వాంటిటీకి టాప్ మోస్ట్ ప్రయారిటీ ఇంపార్టెన్స్ ఇస్తుంది కాబట్టి దయచేసి కస్టమర్స్ అందరూ వచ్చి ఈ బంకును ప్యాట్రనైజ్ చేసి ఇక్కడ మంచి సర్వీస్ మేము ఇచ్చేలాగా రావాల్సిందిగా హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ తరఫున మనం చేస్తున్నాం. Thank you.
లాలుపురం రోడ్ చుట్టుగుంట సెంటర్ దగ్గర ఈ శ్రీ సాయి మనోరమ ఏజెన్సీస్ ఈ పెట్రోల్ బంక్ ఉండడం వల్ల ఈ ప్రాంత ప్రజలకి కన్వీనియన్స్. మాకు ఈ టోటల్ ఏరియాలో చూస్తే ఇక్కడైతే చాలామంది కస్టమర్స్కి అవసరం ఉంది పెట్రోల్ బంక్, కొత్త పెట్రోల్ బంక్ అవసరం ఉందని మేము స్టడీ చేసి అందరి అవసరాలు, పెట్రోల్ డీజిల్ అవసరాల గురించి ఈ బంక్ పెట్టడం జరిగింది. ఇక్కడ 24 గంటలు సర్వీస్ దొరుకుతుంది. రాత్రి లేటుగా 11 గంటలకు, 12 గంటలకు వెళ్ళినా, లేదా తెల్లవారుజామున పనికి వెళ్ళే ముందు 4-5 గంటలకు వచ్చినా సరే సర్వీస్ దొరుకుతుంది. మీరందరూ దయచేసి ఈ బంకుకు వచ్చి పెట్రోల్ డీజిల్ కొనుక్కోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. ఏమైనా ఎవరికైనా కొంచెం ఇబ్బంది, ఏమైనా సర్వీస్ లోపం కానీ ఏమైనా డౌట్ వస్తే సేల్స్ ఆఫీసర్ గారు ప్రవీణ్ కుమార్ గారు, వీరి ఫోన్ నంబరు, అడ్రస్ ఉంటుంది. మా రీజనల్ మేనేజర్ గారు ఆదిత్య ఆనంద్ గారు ఉన్నారు, వారి నంబర్ ఉంటుంది. మా రీజనల్ ఆఫీస్ కూడా తాడేపల్లిలో ఉంది. ఎవరికైనా ఏవైనా ఈ పెట్రోల్ బంకుల విషయంలో, HPCL బంకుల విషయంలో ఏమి అనుమానాలున్నా, ఏమి సలహాలున్నా దయచేసి మాకు తెలియజేయవలసిందిగా మనవి చేస్తున్నాం. పెట్రోల్ బంక్లో ఒక సజెషన్స్ బుక్ ఉంటుంది. ఎవరికైనా ఏమైనా సజెస్ట్ చేయాలనుకుంటే ఆ బుక్లో రాయవలసిందిగా కూడా మనం చేస్తున్నాం. Thank you.
నమస్కారం అండి. సాయి మనోరమ ఈ పెట్రోల్ బంక్ ఏజెన్సీకి మీరందరూ రండి. Okay, thank you.
వారు
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఈ పెట్రోల్ బంకులు ఈ మధ్యకాలంలో చాలా మార్పులు చెందినాయి. ఇది పూర్తిగా ఆటోమేషన్ సంబంధించి ఆటోమేషన్కి లింక్ అయి ఉంటున్నాయి. మీరు ఎప్పుడైనా సరే మీ బిల్లులన్నీ కూడా పంపు నుంచే వస్తున్నాయి. ఇంతకుముందు అలా ఉండేది కాదు, మాన్యువల్గా రాసేవాళ్ళు. ట్యాంకులు కూడా, అండర్ గ్రౌండ్ ట్యాంకులు కూడా ఆటోమేషన్తో లింక్ అయి ఉంటున్నాయి. సో ఇవన్నీ కూడా పబ్లిక్కి ఒక మంచి అష్యూరెన్స్ ఇవ్వటం కోసం క్వాలిటీ క్వాంటిటీ మెయింటెనెన్స్ చేస్తూ పెట్రోల్ బంకులన్నీ కూడా ఒక పందా మార్చుకుని మంచి సర్వీసు, క్వాలిటీ క్వాంటిటీ ఇస్తూ సర్వీస్ చేస్తున్నాయి.